నమస్తే, మనం ప్రస్తుతం సికింద్రాబాద్ దగ్గర ఉన్నటువంటి పరేడ్ గ్రౌండ్ వద్ద అవుతున్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం బస్ స్టాండ్ యొక్క ప్రయాణ ప్రాణాంగం వద్దన అవుతున్నాం. ఇక్కడ చూస్తే సీఎం రేవంత్ రెడ్డి సంబంధించిన ఫోటోతో ఒక ఫ్లెక్స్ అయితే కనబడింది. ఏంటంటే ఇక్కడ దమ్ముంటే రాజీనామా చేయి, రుణమాఫీ అయిపోయే, నీ రాజీనామా ఏడబోయే అగ్గిపెట్టి harish rao అంటే అయితే కొన్ని కొటేషన్లతో అయితే మైనంపల్లి అభిమానులు అయితే ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేసినట్టు చూడవచ్చు. అదేవిధంగా ఇది చరిత్ర ఎరగని సాయం, మన రైతన్నలకు శ్రమకు న్యాయం అని ఇంకొక అడ్వర్టైజ్ కూడా చూడవచ్చు. రెండు లక్షల రుణమాఫీ, అన్నదాతల రుణ విముక్తి పండుగ, రైతన్నల ముఖాల్లో చిరునవ్వుల నిండుగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ అన్న సర్కార్ అని అయితే ఇంకొక ఫ్లెక్సీ పక్క పక్కనే ఉన్నట్టు చూడవచ్చు. అయితే అసలు ఇలాంటి ఫ్లెక్సీలు నగరంలో పలు చోట్ల వెలిసిన సందర్భం మనం చూసాం. అయితే దీని గురించి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్వి నేత దిలీప్ రెడ్డి ఉన్నారు. అయితే అన్న, నిజంగానే మరి ఇక్కడ రుణమాఫీ మొత్తం అయిపోయిందా? అంటే అక్కడ ఫ్లెక్సీలో పెట్టి రుణమాఫీ అయిపోయింది, harish rao రాజీనామా చేయాలని అయితే అక్కడ కనబడుతుంది. నిజంగానే రుణమాఫీ మొత్తం అయిపోయిందా మరి?
అయితే వాస్తవానికి ఒక పరిస్థితి చూస్తూ ఉంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏం చెప్పారు? డిసెంబర్ తొమ్మిది నేను అధికారంలోకి వస్తా, వచ్చిన వెంటనే ఒకే విడతల రుణమాఫీ చేస్తా అని చెప్పి దొంగ హామీ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే మూడు విడతలు అన్నాడు, నోటికొచ్చిన తిట్లు తిట్టిండు, నోటికొచ్చిన ఒట్లు పెట్టిండు. ఏడ పోతే ఆడ, వెమ్లాడకు పోతే వెమ్లాడ రాజన్న, భద్రాద్రి దగ్గరకు పోతే రాముడు, ఏ దేవుణ్ణి ఇష్టపెట్టకుండా పెట్టిండు. ఈరోజు దేవుళ్ళను కూడా మోసం చేసినటువంటి చరిత్ర మన రేవంత్ రెడ్డి గారిది. దీనికి క్లియర్గా ఒక ఉదాహరణ చెప్తా ఉన్నా. ఈరోజు ఏంటంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షలోపు రుణమాఫీ చేయాలంటే ముప్పై ఏడు లక్షల మంది రైతులకు చేయాలంటే పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. మరి ఈరోజు ఏం చెప్పిండు క్యాబినెట్ మీటింగ్ తర్వాత? నలభై ఒక్క లక్షల మంది రైతులు ఉన్నారు, వీళ్ళకి చేయాలంటే ముప్పై ఒక లక్షల కోట్లు కావాలన్నాడు. కానీ ఈరోజు దద్దమ్మ ఏం చేస్తున్నాడు? పద్దెనిమిది లక్షల కోట్లలో రెండు లక్షల లోపు రుణమాఫీ ఎట్లయింది? లక్ష లోపు చేయడానికే పంతొమ్మిది వేల కోట్లు అయినాయి, నువ్వు రెండు లక్షల లోపు రుణమాఫీ చేయడానికి పద్దెనిమిది వేల కోట్లు అయితాయా? ఇది ఏ చిన్న పిల్లగాని నాలుగో తరగతి స్కూల్కి పోయేటోని అడిగినా చెప్పే గణితం ఇది. ఇందులో చిన్న సైన్స్ లేదు, ఏం లేదు, చిన్న మ్యాథ్స్ చిన్నది వన్ ప్లస్ టూ అంటే ఎంత త్రీ అయినా వచ్చిన వాడికి కూడా ఇది అర్థమయ్యేంత దొంగ రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు చేసిర్రు. ఇంకా ఒకటి, శుభమాని పెళ్లి కోరి నిన్ను సీఎం కుర్చీలో కూడా పెడితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తూ ఉన్నారు? harish rao గారి సావు కోరుతా ఉన్నాడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో నిన్ను సావు దెబ్బ కొట్టి ఓడగొట్టొచ్చింది harish rao గారు. నేను కూడా దౌలతాబాద్ మండలంలో ఇన్ఛార్జిగా వర్క్ చేసిన రేవంత్ రెడ్డి, నీకు హరీష్ అన్న దెబ్బేందో తెలుసు. ఈరోజు నీకు ఏం లేదు, పిచ్చి ప్రేలాపన, ఒక పిచ్చి అసత్య ప్రచారం చేసి harish rao గారిని డిమోటివేట్ చేయాలి. మన అక్కలక్కలని చెప్పి వాళ్ళను సబ్జెక్టు లేదు, సంగతి లేదు, సరుకు లేదు, ఒకటే టాపిక్ డైవర్షన్. ఈరోజు రుణమాఫీ ఏమైందని అడగొద్దు harish rao గారు, అడగొద్దంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి అని చెప్పి ఒక దొంగ కుట్రను రేవంత్ రెడ్డి గారు తెరలేపారు.
ఈరోజు ఇంకా ఒకటి చేయబోతా ఉన్నాం. ఈరోజు ఈ మనం చూస్తూ ఉన్నావు ఏమని పెట్టిండు, రుణమాఫీ అయిపోయే నీ రాజకీయ జీవితం ఎడవా. హరీష్ అన్న రాజకీయ జీవితం ఎడవైందంటే నిన్ను ఓడగొట్టి నాడు పోయింది, ఆనాడు సిద్దిపేటని తన్ని తరిమినాడు పోయింది. ఈరోజు తెలంగాణ ఉద్యమం అంతా నడుస్తూ ఉంటే హరీష్ అన్న వీరుడు లెక్క శూరుడు లెక్క రాజీనామా ముఖానికి కొట్టిండు హరీష్ అన్న. ఈరోజు నువ్వు ఏడవన్నావు, టీడీపీ పార్టీలో వన్నావు అన్నాడు. ఈరోజు మైనంపల్లి ఏం చేస్తా ఉన్నాడు, అగ్గిపేట harish rao అంటున్నాడు. harish rao గారు తన ఆత్మాహుతికి కూడా తన ప్రాణాన్ని కూడా ప్రాణంగా పెట్టి ఆ రోజు ఒక పోరాట ప్రతిమను రగిల్చిండు. ఈరోజు
అంటే రేవంత్ రెడ్డి కూడా నేను కూడా ఏ చేసినా నేను కూడా పోరాటం చేసినా అని ఆయన కూడా చెప్తున్నాడు.
రేవంత్ రెడ్డిది పోరాటం ఆరాటం అంతా మనం ఆల్రెడీ అన్నీ చూసినాం. ఏడ చేసిండో తెలుసు మనందరికీ. రైఫిల్ పట్టుకొని వచ్చి రైఫిల్ రెడ్డి అని ఏడబెట్టిండో తెలుసు మనందరికీ తెలుసు రేవంత్ రెడ్డి గారి పోరాటం. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఎవరి దగ్గర ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నారు, మనందరికీ తెలిసిన విషయం అది. అరేం కొత్త విషయం కాదు. చంద్రబాబు నాయుడు తెలంగాణకు అనుకూలం వ్యతిరేకమా అని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. తెల రేవంత్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అజెండాను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసే ప్రక్రియలో భాగంగా దీన్ని చూస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఈరోజు మైనంపల్లి హనుమ అభిమానులు అని చెప్పి ఒక ముసుగులో మైనంపల్లి అభిమానులు అయితే మైనంపల్లి బొమ్మ ఎదురాయిడా, నీ మైనంపల్లి అభిమాని అయితే ఒక మైనంపల్లి హనుమంతరావు గారు ఒక బొమ్మ ఉన్నది అయిడా, రేవంత్ రెడ్డి గారి బొమ్మ ఉన్నది. ఈ దొంగ ఏం చేస్తున్నట్టు రేవంత్ రెడ్డి తను భయపడి ఈ మైనంపల్లి అయితే కింద మీద మాట్లాడుతూ నలుగురు వేసుకొని వస్తాడు, ఏమో లొలైతే లొలిగిపోతాడు అని చెప్పి ఈరోజు మైనంపల్లి హనుమంతరావు గారి భుజం మీద తుపాకీ పెట్టి హరీష్ రావుని కాల్చే ప్రయత్నం చేసిన ఒకటి చూపి కానీ ఎవరు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి బొమ్మ మైనంపల్లి హనుమంతరావు హనుమంతరావు గారి అభిమానులు అంటే మైనంపల్లి బొమ్మ లేకపోతే రోహిత్ బొమ్మ ఏమన్నా ఉండాలి, ఊరు పేరు లేకుండా గిట్ల ఎవడన్నా రాసుకుంటాడా? ఇంకా ఒకటి, ఈరోజు మార్నింగ్ మనకు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం సంబంధించినటువంటి కొందరు విద్యార్థులను నేను పంపించిన. ఈరోజు ఐదుగురు పోయిర్రు. ప్యారడైజ్ కాడ చింపే ప్రయత్నం చేస్తే జిహెచ్ఎంసీ అధికారులకు మేము చెప్తామని పోలీసులు అడ్డుకొని ఒకే ఒకటి కేవలం ప్యారడైజ్ చౌరస్తా దగ్గర తీసేసారు. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఆ ప్యారడైజ్ చౌరస్తా దాకా ఈ కట్టిస్తే కట్టించి పైశాచిక ఆనందం పొందే విధంగా ఈరోజు మైనంపల్లి హనుమంతరావు గారు ప్రవర్తిస్తూ ఉన్నారు.
అంటే ఇట్లాంటి రెచ్చగొట్టే ఫ్లెక్స్లను ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తున్నట్టే కదా. మనం కేటీఆర్ గారు బర్త్డేకు ఫ్లెక్సీలు కడితే ఉన్న ఫ్లెక్సీలు అని చెప్పి ఫైన్ రాసిర్రు. మరి ఈరోజు మైనంపల్లి అభిమానుల ముసుగులో రేవంత్ రెడ్డి గారు చేపిస్తున్నటువంటి ఈ దందాకి ఎవరు అడ్డుకోవాలి? ఈరోజు జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని ఫోన్ చేస్తే తను లేపరు. జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ ఈరోజు మన జిహెచ్ఎంసీ మేయర్ గారు ఉన్నారు, మా పార్టీలో గెలిచి పక్క పార్టీలోకి పోయారు. కనీసం నైతికత ఉండాలి కదా, ఇట్లాంటివి ఉన్నప్పుడు యాక్షన్ తీసుకోవాలి కదా. నేను ప్రొద్దున పోయి మా వాళ్ళకి చెప్పి ఎంట పడితే కేవలం ఒక ప్యారడైజ్ సిగ్నల్ దగ్గర మాత్రమే ఆ ప్యారడైజ్ దగ్గర బొండి అది ఒక్కటే తీసేసారు. తీసేసి నాకు ఏం చెప్పారంటే మిగతా కూడా రిమూవ్ చేస్తాం సార్, మాకు కొద్దిగా టైం ఏంటి అని చెప్పి. అందుకే ప్రొద్దున మేమేం ఆవేశపడలే, మధ్యాహ్నం దాకా టైం ఇచ్చినాం. ఇప్పుడు మూడున్నర నాలుగు అవుతుంది సమయం. ఇంతసేపు వేచి ఉన్నాం.
ఇంకా కూడా నువ్వు తీయించలేవు. తీయించకపోతే మేము నైట్ రాత్రి వరకు చూస్తాం. మేము ఏం చేయాలో, మా భవిష్యత్ కార్యాచరణ ఏం చేయాలా, నెక్స్ట్ ఎజెండా ఏంది మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఇట్లాంటి హైదరాబాద్లో కడప సంస్కృతి తీసుకొస్తే మేము ముఖం. ఈరోజు ఏం చెప్తా ఉన్నాడో, ముక్కు నాలుక రాయాలి harish rao అంటా ఉన్నాడు. ఈరోజు నీ అది నాలుకనా తాటిమటనా? ఈరోజు నువ్వు నీ నాలుకను ఎక్కడికంటే ఈ ఎక్కడైతే ఫ్లెక్స్ చేసినావో ఈడికెళ్ళి అమరవీరుల స్తూపం దాకా నీ నాలుకను రాస్తే అది మొత్తం అరిగిపోయి అప్పుడు కొత్త నాలుక వచ్చి నీకు మంచి మాటలు వస్తాయని చెప్పి మేము ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్యేని చంపుతా అనడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
ఈరోజు చంపుతా అంటే అది ఎక్కడి కల్చరు మనకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క అంచనా ఒక్కొక్క ఎత్తు ఎత్తుకుంటా ఎందైనా మరి చంపొచ్చిండు. మరి చంపుడే రాజకీయమా అంటే ఈ తెలంగాణలో సుభిక్షంగా ఉన్న తెలంగాణ ఇది మంచి తెలంగాణ చెప్పినాం. ఇక్కడ కుల మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అన్నిటికీ అతీతంగా అందరు ఫ్రెండ్లీగా ఉంటారు. అటువంటి దగ్గర నువ్వు చంపుతా అని చెప్పేసి అంటా అంటున్నావు అంటే నువ్వు యువతను నెక్స్ట్ వచ్చే భావితరాన్ని ఎటువైపు నువ్వు మళ్ళించబోతా ఉన్నావు?
అంటే harish rao అన్నారు కదా, అంటే
నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో నువ్వు ఇచ్చే సందేశం ఏంది? చంపుకునుడేనా? ఈరోజు చంపుతా అనంటే నువ్వు చంపుకో, నువ్వు నిజంగా అన్ని హామీలు ఇచ్చి చంపుతానంటే మేము కూడా చావడానికి సిద్ధం. నువ్వు ఆ రాజీనామా కాదు దేనికైనా సిద్ధం. కానీ నువ్వు జీవితంలో నువ్వు చేయలేని హామీలు ఇచ్చారు, నిన్ను ప్రజలు చంపుతారు. ఓటు ఓటు రూపంలో నిన్ను ప్రజలు రాబోయే ఎన్నికలలో స్పష్టంగా బొంద పెడతారు, చంపుతారు. నువ్వే అన్నావు కదా వంద మీటర్ల గోతి అన్నప్పుడు, ఈరోజు నిన్ను వెయ్యి మీటర్ల గోతి తీసి పాతి పెడతారు రేవంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి.
అంటే harish raoను కూడా నిన్న జరిగినటువంటి ఆ సభలో harish rao నువ్వు చచ్చిపో అని ఒక వ్యాఖ్యలు అయితే చేశారు.
అవును,
అది ఎట్లా చూడొచ్చు అంటారు harish rao అభిమానిగా?
ఒకటి నేను ఏం చెప్తా ఉన్నా అంటే, శుభమా అని పెళ్లి కోరి తెలంగాణ ప్రజలు నీకు ఏం చేసిర్రు? సీఎం పీఠం అప్పచెప్పిర్రు. కానీ ఇవాళ నువ్వేం చేస్తున్నావు? harish rao గారు సావు కోరుతా ఉన్నావు. harish rao గారికి తెలంగాణ ప్రజలకి ఒక పేగుబంధం ఉంది. harish rao గారు మూడు సార్లు మంత్రి, అనేక సార్లు రాజీనామా చేసిర్రు. ఆయనకు పదవులు అంటే లెక్కలేదు, ఆయన పదవుల కోసం పాకులాడే వ్యక్తి కాదు. నువ్వు నీ జీవితంలో ఒక్కసారి నా తెలంగాణ కోసమో తెలంగాణ ప్రజల కోసమో రాజీనామా చేసినావు చేయలే. నువ్వు సావు కోరుతా ఉంటా అంటే మేమేం ప్రతీకారం నీ లెక్క చంపుకు సావుకు సావే పరిష్కారం కాదు. నువ్వు వ్యక్తి వ్యక్తినే వ్యక్తి లేకుండా చేయాలని చూస్తూ ఉన్నావు, కానీ నిన్ను లేకుండా ఓటు రూపంలో తెలంగాణ ప్రజలు harish rao గారి అభిమానులు ఖచ్చితంగా చేస్తారు భవిష్యత్తులో.
ఓకే అన్న, అక్కడ చూసుకున్నట్టయితే అన్నదాతలకు రుణ విముక్తి పండుగ అని అయితే ఒకటి అక్కడ ట్యాగ్ లైన్ కనబడుతుంది. నిజంగా విముక్తి చెందిర్రా రైతులు అంటే రుణాల నుంచి?
ఈరోజు అన్నదాతకు రుణ విముక్తి అయిందా లేదా అని చెప్పి నెక్స్ట్ ఎలక్షన్లలో ఓటు వస్తుంది. ఎందుకంటే ఈరోజు రే లక్షలోపు రుణమాఫీ చేయడానికి కేసీఆర్ గారి ప్రభుత్వానికి పంతొమ్మిది వేల కోట్లయినాయి. కానీ రేవంత్ రెడ్డి దగ్గర ఏం మ్యాజిక్ ఉందో అర్థమైతలేదు. ఈరోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీకి ఇంకొక వెయ్యి కోట్లు తక్కువైతాయట. ఇది ఎక్కడ లాజిక్ అర్థమైతలే. భట్టి విక్రమార్క గారు మాట్లాడతారు డెబ్బై ఐదు కోట్లతో లక్ష ఎకరాలకు నిలిచినామని చెప్పేసి. అంటే వీళ్ళు కొత్తగా మ్యాథమెటిక్స్ కనిపెడుతురా, లేకపోతే కొత్తగా ఇరిగేషన్ కనిపెడుతురా, లేకపోతే కొత్తగా బ్యాంకింగ్ సిస్టమ్లు కనిపెడుతురా? అంటే మీ రూపాయలు వెయ్యి కోట్లు అని అంటే యాక్చువల్గా పదివేల కోట్లు అంటే మా ప్రభుత్వం మీ ప్రభుత్వంలో వెయ్యి కోట్ల ఏమైనా కొత్తగా ఏమైనా క్యాలెండర్ రిలీజ్ చేసిర్రా? అసలు ఇదేంది కొత్తగా ఏమైనా ప్రవేశపెట్టిర్రా? మొన్న ఏదో కొత్త స్కిల్ యూనివర్సిటీ అన్నారుగా, ఈ దరిద్రులందరికీ ఫస్ట్ ఎకాలు నేర్పియాలి. ఒకటంటే ఏంది, రెండంటే ఏంది, వెయ్యి అంటే ఏంది, వెయ్యికి ఎన్ని సున్నాలు ఉంటాయి, పదివేలకి ఎన్ని సున్నాలు ఉంటాయి అని దరిద్రులందరికీ మ్యాథ్స్ లెక్కలు చెప్పాలి. లెక్కలు చెప్తే అప్పుడు చక్కగా అవుతారు వీళ్ళు.
అంటే రేవంత్ రెడ్డి చదువుకోలేదు అంటారు మీరు?
రేవంత్ రెడ్డి దొంగ చదువు, డిగ్రీ ఫెయిల్. ఇక ఆయన గురించి మాట్లాడేందుకు సో నేను ఇప్పుడు కంప్యూటర్ సైన్స్లో పిహెచ్డి, నేను ఆయన గురించి నా స్థాయి తగ్గించుకుని చదువు విషయంలో సరే నువ్వు గొప్ప నువ్వు ప్రజలు దీవించవచ్చు, సీఎం చేసిరు ఆ విషయంలో నువ్వు గొప్ప కావచ్చు, చదువు విషయంలో దయచేసి నేను ఆయన కమెంట్ చేయదలుచుకోను. ఎందుకంటే చాలా తక్కువ చదివింది నాకంటే, చాలా తక్కువ. నేను అనర్గళంగా రెండు గంటల ఇంగ్లీష్ మాట్లాడతా, రేవంత్ రెడ్డి రెండు నిమిషాలు కూడా మాట్లాడలేడు. గాయన గాయన గురించి నేను కమెంట్ చేయదు దయచేసి. ఇంకైనా క్వశ్చన్
ఎందుకన్నా అమెరికాకి వెళ్ళి పెట్టుబడులు పూర్తి మొత్తంలో తెచ్చిన ఇక్కడ కంపెనీలను భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయి అంటున్నారు.
అంటే ఒకటి, నువ్వు బుధవారం రోజు ఏం చేసినావు? డైరెక్ట్ ఫ్లైట్ దిగిండు. బుధ అమెరికాలో ఒప్పందమైన కంపెనీ వాళ్ళకి డైరెక్ట్ బుధ అదే బుధవారం రోజు రిబ్బన్ కటింగ్ అయితే అంటే పేద బంగ్లా కడతావు, అప్పటికే అందులో అందరు జనాలు వస్తారు, ఇదంతా బూటకం. రెండు వేల పంతొమ్మిదిలో కాగ్నిజెంట్ కానీ గర్ బిల్డింగ్ కాడ ఓపెన్ అయింది. ఆ రెండు వేల పంతొమ్మిదిలో ఓపెన్ అయిన కాగ్నిజెంట్ను అది ఎవరు ఎవరి హయాంలో? కేటీఆర్ గారు, కేసీఆర్ గారి నేతృత్వంలో, అప్పుడు IT శాఖ మంత్రి ముఖ్యమంత్రి నేతృత్వంలో జరిగింది. ఈరోజు దరిద్రుడు ఏం చేస్తాడు? అదే రోజు దిగంగానే ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి ఇదేమన్నా అంత తొందరగా ఎవరన్నా కట్టగలిగేది ఉంటే ఈరోజు దాంట్లో కూడా ఒక నోబెల్ బహుమతి తీయాలి. ఎందుకంటే ఒక రెండు గంటలలో ఒక రోజుల పన్నెండు ఫ్లోర్ల బిల్డింగ్ ఎట్లా కట్టాలని చెప్పి కూడా ఒక నోబెల్ బహుమతి. అరే వీళ్ళు కొత్త కొత్త చదువు గణితమే అనుకున్నాం, ఈరోజు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కూడా ఆరితేరిపోయింది. గుంపు మేస్త్రి కదా, గుంపు మేస్త్రి అంటే మనకు అర్థం కాలేదా? ఈ కంపు మేస్త్రి కంపు నోరేసుకొని గుంపు మేస్త్రి అంటే ఇల్లు కట్టుడు ఏంది మేస్త్రి కడతాడు అని. మేబీ ఒక రోజులో అప్పుడున్న ఈ గుంపు మేస్త్రీలు ఉన్న ముఠా సభ్యులు అంతా కలిసి ఆ పన్నెండు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టి ఒక రోజు ఓపెన్ చేసినట్టు మేబీ.
ఓకే అన్న, ఇదే పరేడ్ గ్రౌండ్లో నేను ఏమన్నా ఏమన్నాడంటే ఇదే రేవంత్ రెడ్డి రైతులు సుభిక్షంగా ఉన్నారు, ఎరువులకు ఎలాంటి కొదవ లేకుండా చూసుకున్నాం అన్నారు. అంటే నిజంగానే ఆదిలాబాద్లో జరిగిన ఇన్సిడెంట్ అంటే ఎట్లా చూడొచ్చు అంటారు అది? అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అబద్ధాలు ఆడడం పట్ల ఎట్లా చూడొచ్చు?
ఈరోజు ముగ్గురు మంత్రులు నాని ఖమ్మంలోనే చెప్పులు లైన్లో పెట్టి పోతా ఉన్నారు పరిస్థితి. ఈరోజు ఒకనాడు కొండ సురేఖ గారు ఉన్నారు కదా, ఆ రోజు ములుగురు భిక్షపతి భిక్షపతి గారు పోటీ చేసినప్పుడు ఉప ఎన్నికకు స్వయంగా అప్పుడు విత్తనాల కోసం, పత్తి ఎరువుల కోసం, పత్తి విత్తనాల కోసం అందరి పరిస్థితి ఎట్లుండదో నేను స్వయంగా చూసి వచ్చినప్పుడు హరీష్ అన్నతో ఉప ఎన్నికకు పోయి కొండ సురేఖ పేరు మీద, అంటే కొండ సురేఖ గారికి ములుగురు భిక్షపతి గారు మేము గెలిపించుకోగలిగినాం. సో అప్పుడు మన పరిస్థితి ఏందని చూసినాం కదా, ఇప్పుడు కూడా సేమ్ పరిస్థితి వచ్చింది. నీకు ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఆ ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఇంత దరిద్రమైన పరిస్థితి ఉన్నది. ఫస్ట్ నువ్వు వాడు చూసుకున్నాక మాట్లాడితే బాగుంటుంది.
ఓకే అన్న, రాబోయే ఎన్నికల్లో హరీష్ రావును చిత్తు చిత్తు ఓడిస్తా అని రేవంత్ రెడ్డి అన్నాడు, ఎట్లా చూడొచ్చు అంటారు ఇది?
harish rao మెజారిటీ ఒక ఎలక్షన్లో ఎంత వచ్చిందో అంతా కలిపి కూడా నాకు తెలిసి జీవితంలో ఎంపీగా చేసిండు, ఎమ్మెల్యేగా చేసిండు, ఎన్నిసార్లు అన్నీ చేసిండు కదా. జెడ్పీటీసీ, ఆయన జెడ్పీటీసీ నుంచి మన ఎంపీ అయ్యి ముఖ్యమంత్రి అయ్యేదాకా వచ్చిన అన్ని మెజార్టీలు కూడితే కూడా హరీష్ అన్నగా వచ్చిన ఒక సంవత్సరం వచ్చిన మెజార్టీ రాలే. ఆయనకు హరీష్ రావుకి పోలికన? ఒకనాడు harish rao అన్నకు వెనక పడి ప్రధాన అనుచరుడు ఉండి నిక్కి నిక్కి హరీష్ అన్న పొడుగుంటాడా, చారు ఫీటా వెనక కనబడా అని ఇళ్ళకి వాళ్ళు మైకు పెడితే పాపం harish rao ఢిల్లీలో మాట్లాడుతూ ఉంటే వచ్చి ఇళ్ళకి వెళ్ళి భుజాలకి వెళ్ళి నేను కనబడా కనబడ ఎగిరెగిరి చూస్తూ ఉంటారు. వీడియో మీ దగ్గర ఉంటే ఒకసారి ప్లే చేయండి, లేకపోతే నేనన్నా మీకు పంపిస్తా. ఆయన ఇప్పుడు ఎట్లా మా దగ్గర రాజకీయం నేర్చుకొని పోయి ఈరోజు గురువును నువ్వు మించొచ్చినా నువ్వు అనుకుంటావు కానీ ప్రజలు అనుకుంటలేరు.
ఓకే అన్న, తెలంగాణలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉచితంగా ఇస్తామంటున్నారు. అంటే ఊర్లలో చూసుకున్నా సిటీలో చూసుకున్నా కూడా కరెంటు కోతలు చాలా వరకు అయినాయని జనాలు చెప్తున్నారు. ఎట్లా కూడా అంటారు, ఎవరి మాట నిజం అంటారు?
ఈరోజు కరెంటు కోతలు స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. ఈరోజు రైతులకు అప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది ఏ ప్రభుత్వం? బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, అంధకారం అయితే అది వెళ్తుర్రా బై అని చెప్పి రాష్ట్రాన్ని మొత్తం వెలుగులమయం చేసినటువంటి ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఏం చేస్తారు? మేము యాదాద్రి భద్రాద్రి లాంటి థర్మల్ పవర్ స్టేషన్లు పెట్టుకొని కూడా నిరంతరాయంగా విద్యుత్ ఇస్తూ ఉన్నాం. ఈరోజు ఎక్కడ పోయి చూసినా సాయంత్రం ఐదున్నరకు పవర్ పోతే రాత్రి పదకొండు గంటల వరకు ఏ వ్యవసాయ బావి దగ్గర కూడా వస్తలేదు. ఇది నేను ఆన్ ఆన్ కెమెరా చెప్తున్నా. ఐదున్నర కరెంటు పోతే రాత్రి పదకొండు గంటల వరకు ఇప్పుడు నా సిద్దిపేట ప్రాంతం, నేను కూడా ఒక రైతు బిడ్డనే, సిద్దిపేట ప్రాంతంలో నేను ఎక్కడ తీసుకుపోయినా నీ కెమెరా కాదు, నీ వీసిక్ ఛానల్ తీసుకుపోయినా కానీ నిజం నిజమే, బోర్ వత్తుదాన్ని చూద్దాం. ఐదున్నర నుంచి పదకొండు గంటల వరకు మధ్యలో నేను ఏ కరెంటు వైర్ను ముట్టుకొని కానీ సిద్ధం, ఎందుకంటే నువ్వు కరెంట్ ఇవ్వవు కాబట్టి. మరి నువ్వు కూడా సిద్ధం ఇస్తున్నా అని చెప్పేసి అట్లా.
ఓకేనా, చివరిగా రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు harish rao గారి పైన నిందలేస్తా ఉన్నాం. harish rao గారు ఏం క్లియర్గా చెప్పిర్రు, ఈరోజు ఏం చెప్పిర్రు? నువ్వు ఇస్తా అన్నటువంటి ఆరు హా ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు అందులో భాగంగా ఇవన్నీ నెరవేర్చు, రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయి అని చెప్పి ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగు తారీఖు చెప్పిండు. చేస్తే నేను రాజీనామా చేస్తాను. హరీష్ అన్న ఎప్పుడు మాట తప్పడు, మడవ తిప్పడు. ఎవరికైనా సాయం చేస్తా అంటే కూడా వాడు మర్చిపోయిన హరీష్ అన్న మర్చిపోడు. హరీష్ అన్న వ్యక్తిత్వం అట్లాంటిది. హరీష్ అన్న జేబులో ఎప్పుడో ఒక చిన్న చిట్టి పెట్టుకుంటాడు, పెట్టి ఎవరికి ఏం చేస్తా అన్న అని చెప్పి చిన్న రాసుకుంటాడు. ఎప్పటికీ ఆయనే గుర్తు చేసుకొని ప్రయాక్టివ్గా ఫోన్ చేసి అట్లాంటి అటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని ఇట్లా చిల్లర రాతలు రాసి వ్యక్తిత్వ హననం చేసే ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా సరే మీరు మూసి ప్రక్షాళనకు బదులు ఫస్ట్ నువ్వు మూసి ప్రక్షాళన వరల్డ్ బ్యాంక్ దగ్గర అప్పు తెస్తా అన్నావు కదా, మేము చందలేసుకొని ఫస్ట్ నీ నోరు ప్రక్షాళన చేస్తాం నాయన. ఫస్ట్ నీ నోరుకు మంచి కోల్గేట, థమ్స్అప్ ఏదైనా మంచి పేస్ట్ పెట్టి కడుక్కో, తుమ్ముకో, లేక కోలిని రోజు నోట్లో పూకులు చూసుకో, ఉంచుకొని మంచి మంచి మాటలు మాట్లాడే ప్రయత్నం చేయి. ఫస్ట్ నీ బుద్ధిని చక్కగా చేసుకో, నెక్స్ట్ రాష్ట్రం చక్కగా ఉంటుంది. ఈరోజు నువ్వు రాష్ట్రంలో ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తివే ఈరోజు అగమ్య గోచరంగా రాష్ట్రానికి దిక్కు లేకుండా ఈరోజు బీహార్ అంటే మనకి ఏం గుర్తొస్తుంది? గూండాలు గుర్తొస్తారు. అంటే నేను బీహార్ మీద అట్లా అంటలేను, చెప్పాలని చెప్పేసి జనరల్గా నరేషన్ అట్లా ఉంది ప్రజలలో. ఈరోజు తెలంగాణను కూడా ఆ విధంగా మార్చే ప్రయత్నం రేవంత్ ఉన్నాడు. ఇది ఎవరికి మంచిది కాదు. ఎందుకంటే నువ్వు వస్తావు సీఎం, రేపు ఇంకోటి వస్తారు, ఎల్లుండి ఇంకోటి వస్తారు, కానీ వ్యవస్థ అనేది శాశ్వతం. ఇటువంటి వ్యవస్థలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు నీకు మంచి అవకాశం వచ్చింది, ఇంకా నాలుగేళ్ల సమయం ఉన్నది. నువ్వు వీలైతే గత ముఖ్యమంత్రుల కంటే గొప్ప స్కీములు పెట్టు, గొప్ప హామీలు ఇయ్యి, గొప్ప పనులు చేయి, ఇంకా హైదరాబాద్ను కానీ తెలంగాణ ముందుకు తీసుకపో. అటువంటి కాకుండా ఈరోజు వాళ్ళు ఒక మాట అన్నారు, నేను వంద మాటలు అంటా అని చెప్పేసి ఈరోజు ప్ర ప్రగతి భవన్ అని అంటాడు. ఏం చెప్పిండు? ప్రజాపాలన అని చెప్పిండు. చేయి ప్రతీకారణ పాలన చేస్తుండు. ప్రతీకారణ పాలన మానేసి ప్రతీకారణ పాలన తీసేసి ఈరోజు నిజమైన ప్రజా పాలన చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవిస్తూ ఉన్నాం.
ఇదే ఫ్లెక్స్ అంశంపై మనతో మాట్లాడడానికి యూనివర్సిటీ నేత పొల్లు నాగరాజ్ యాదవ్ అయితే మనతో ఉన్నారు. అన్న చెప్పండి, ఇట్లాంటి ఫ్లెక్సీలు తెలంగాణలో పెట్టడం వల్ల దేనికి సంకేతం ఇస్తూ ఉన్నట్టు ప్రభుత్వం?
ఒకటే రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, ఒకటే తెలంగాణ ఒక రైతాంగం పక్షాన తెలంగాణ విద్యార్థుల తరపున ఒకటే నీకు సవాలు విసురుతున్నా. ఏదైతే ఈ ఫ్లెక్స్లు నీ చెంచగిరిలతో ఏపించినవో ఓ మైనంపల్లి హనుమంతరావు అభిమానులారా, నేను ఒకటే అడగదలుచుకున్నా. ఈ రోజు ఓ రేవంత్ రెడ్డి, నువ్వు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నావో వంద శాతం నువ్వు చేస్తా అని చెప్పి మాట తప్పి ఈరోజు నువ్వు మభ్యపెట్టి తెలంగాణ ప్రజలను ఉసురు తలుగుతున్నటువంటి సందర్భం. ఆనాడు నువ్వు మంత్రిమండలి తీర్మానం ద్వారా నలభై ఏడు లక్షల రైతాంగం ఉందని చెప్పినావు. దాదాపు నలభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాలని నీ మంత్రిమండలి తీర్మానం చేసిందని నువ్వే మీడియా ద్వారా ప్రకటించిన విషయము ఈరోజు తెలంగాణ ప్రజలు గమనించా ఉన్నారు. మొన్న నిన్న నువ్వు మిస్సింగ్ ఏమని చెప్పినావు? సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవంలో హరీష్ రావు నువ్వు సవాలు విసిరినావు. వంద శాతం హరీష్ అన్న ఆ సవాలుకు సిద్ధంగా ఉన్నాడు. హరీష్ అన్న ఆ రోజు లేఖలో, ఫార్మాట్ లేఖలో స్పీకర్ గారికి రాసింది స్పష్టంగా, నువ్వు ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే మీరు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తే ఈ పదవులు ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజలు ముఖ్యము, తెలంగాణ రైతాక్యం ముఖ్యము, తెలంగాణ రైతులు సంతోషాలుంటే ఈ పదవులు ముఖ్యం కాదని హరీష్ అన్న స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఓకే అన్న, అక్కడ చూసుకుంటున్నట్టయితే ఆ రుణమాఫీ అయిపోయే నీ రాజీనామా ఏడబాయ్ అని ఒక టైటిల్ అయితే పెట్టారు అక్కడ. అంటే నిజంగా అందరికీ రుణమాఫీ అయిపోయిందా మరి?
ఈరోజు నేను రేవంత్ రెడ్డికి ఒకటే సవాలు విసురుతున్నా, అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు పరిపాలించినటువంటి, నువ్వు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి కొడంగల్కే వెళ్దాము, ఆ రైతాంగాన్ని అడుగుదాము, ఆ రైతాంగము నోట్లో మట్టి కొట్టి వాళ్ళ యొక్క కన్నీళ్ళు రక్తం కారుతా ఉన్నది. నువ్వు ఏదైతే రుణమాఫీ చేస్తాన్నావో, ఏకకాలంలో చేస్తాన్నావో నలభై ఏడు లక్షల మంది రైతులు సంతోషపడ్డారు నువ్వు చేస్తానని అప్పుడు హామీ ఇచ్చినావు. ఆ హామీలను తుంగలదొక్కి దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా నువ్వు రుణమాఫీ చేయలేదు. ఇరవై రెండు లక్షల రుణమాఫీ చేసి ఈరోజు నువ్వు నలభై ఏడు లక్షలు చేసినావు. నీ గబ్బాలు కొట్టి బటువాజు మాటలు, బ బరిరెంగి మాటలు మాట్లాడుతున్నావు తప్ప తెలంగాణ రైతాంగానికి ఈరోజు నువ్వు సంతోషం నువ్వు నింపుతలేవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. హరీష్ అన్న చరిత్ర తెలంగాణ ప్రజనికి తెలియదా? ఆనాడు తెలంగాణ కోసము పదవులు ముఖ్యం కాదు, పదవులు గడ్డితో సమానమని ఆనాడు రెండు వేల నాలుగులో మంత్రి పదవిని ఈరోజు తృణప్రాయంగా వదిలిపెట్టి తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రైతాంగం బాగుంటుంది, తెలంగాణ ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ కోసం ఆ రోజు మంత్రి పదవిని కూడా వదిలిపెట్టిన చరిత్ర అని ఆ హరీష్ అన్నది. నీ చరిత్ర ఏందయ్యా? ఆ మూటోలు మోసి తెలంగాణ సంపదను కొల్లగొట్టి యువరాజుకు ఢిల్లీకి కప్పం కడుతున్న చరిత్ర నీది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో నువ్వు చరిత్ర, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు, తీసుకున్నావా అయ్యా? మాట మీద నిలబడ్డవా రేవంత్ రెడ్డి? మిస్టర్ హరీష్ అన్న గొప్ప వ్యక్తి అండి, మాట మీద నిలబడే ఒక గొప్ప వ్యక్తి. ఆనాడైనా ఈనాడైనా హరీష్ అన్న వంద శాతం మాట కట్టుబడి ఉంటాడు. బిడ్డ రేవంత్ రెడ్డి, ఓ సవాలు విసురుతున్నాం ఒకటే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలను, ఆరు గ్యారంటీలను, పదమూడు అంశాలను ఏకకాలంలో రుణమాఫీ చేయి బిడ్డ. అప్పుడు ఈ ఫ్లెక్స్లే హరీష్ అన్న రాజీనామా చేస్తాడు. హరీష్ అన్నకు పదవులు ముఖ్యం కాదు, ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచి రెండు మూడు సార్లు మంత్రి అయ్యిండు హరీష్ అన్న చరిత్ర. ఒక అటమ్మమ్ము హరీష్ అన్న తెలంగాణ ప్రజల్లో ఒక ఫోన్ కాలు అంటే టెలిఫోను ఎమ్మెల్యే అంటే హరీష్ అన్న, అంటే ఎక్కడ స్పందించి ఎక్కడ ఏడబడితే అక్కడ స్పందించే వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి హరీష్ అన్న. హరీష్ అన్న గురించి హరీష్ అన్న స్థాయినిది కాదండి రేవంత్ రెడ్డి. ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన దొంగ నువ్వు హరీష్ అన్న గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? మాకు కొన్ని అడ్డొస్తున్నాయండి. ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ఒక పదవి, ఒక ముఖ్యమంత్రి పదవికి అడ్డొస్తుంది కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకుంటలేను. ఎందుకంటే నువ్వు ఈ మైనంపల్లి అభిమానులారా, మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోరి. హరీష్ అన్నను పెట్టిరు మంచిగానే ఉంది, నువ్వు ముఖ్యమంత్రిని అడగండి, ఏమని అడగాలి? ఏదైతే మీరు కేబినెట్ తీర్మానం చేసిరో నలభై ఏడు లక్షల ఉద్యోగాలు మీరు నలభై ఏడు లక్షల రైతాంగానికి ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేస్తా అన్నారు, చేయలేదు. మీరు ఒకసారి ఫ్లెక్సీలు వేయాలని నేను అడుగుతూనే ఉన్నా. ఎందుకంటే మీరు అక్కడ చూపించాలి బ్రదర్, ఎందుకంటే ఏషీరు మంచిగానే ఉంది, హరీష్ అన్న ఇప్పటికి కూడా సిద్ధ సిద్ధంగానే ఉన్నాడు రాజీనామాకు, మీరు చేయలేదు. ఇప్పుడు నేను సవాలు విసురుతున్నా, అదే కొడంగల్కు పోదాము, ఒకవేళ చేసినట్లుంటే వంద శాతం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు మొత్తం రాజీనామా చేస్తారు, తెలంగాణ ప్రజల కోసం రాజీనామా చేస్తారు. నీలాగాల వెన్ను చూపి పారిపోయే చరిత్ర బీఆర్ఎస్ పార్టీ కావచ్చు కానీ కేసీఆర్ కావచ్చు కానీ లేదు. పదవులు టీపీఆర్ఎస్ పార్టీ కొత్తనండి, తెలంగాణ కోసం పదవులు కేంద్ర మంత్రి పదవి కేసీఆర్, హరీష్ అన్న మంత్రి పదవి కోసం ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు రాజీనామా చేశారు? తెలంగాణ ప్రజలు గమనిస్తలేరా? వెన్ను చూపి పారిపోయే చరిత్ర మీది. జాకుపట్టి సీఎం నువ్వు, ఈ సంపద తెలంగాణ సంపదన కొల్లగొట్టి ఢిల్లీకి కప్పం కడుతున్నావు. ఆ నువ్వు నైట్ ఫ్లైట్ ఏడుంటావో నీకే తెలియదు. నువ్వు కుటుంబ పాలన కుటుంబ పాలన అని చెప్పుకుంటాడు రేవంత్ రెడ్డి. నీ తమ్ముడు తిరుపతి రెడ్డి ఏ అధికారం ఉందని కార్యక్రమాలు అధికార కార్యక్రమాలు పాల్గొంటా ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాము, తెలంగాణ కోసం హరీష్లో పాటుపడ్డాడు హరీష్ అన్న. ఓ మైనంపల్లి హనుమంతురావు, ఓ నాయకుల, ఓ మైనంపల్లి హరిత చరిత్ర ఏపన్నా తెలంగాణ కోసం హరీష్ అన్నకి ఇట్లా తెలంగాణ ఉద్యమ కాలంలో పోటుపడితే ఈయన సమైక్యాంధ్ర అన్నాడు. ఈయనకు మాట్లాడే అర్హత లేదండి మైనంపల్లి హనుమంతరావు. ఏం మాట్లాడుతున్నాడు మైనంపల్లి హనుమంతరావు? ఫస్ట్ మీ ముఖ్యమంత్రి దగ్గర పోయి గలవటి అడగాలి, రాజీనామా మీరు ఫస్ట్ రుణమాఫీ చేయాలి. ఫస్ట్ మీరు రాజీనామా చేయమనాలి. ఆగస్టు పదిహేను తారీఖు మేము రాజీనామా చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. చేస్తుండా? రుణమాఫీ చేయలేదు. బట్టువాజు మాటలు, బరిదెంగింపు మాటలే తప్ప తెలంగాణ ప్రజలు ఏం ఒరగబెట్టింది లేదు.
ఓకే అన్న, అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి హరీష్ రావును నువ్వు చచ్చిపో అనే మాటలు ఎట్లా తీసుకోవచ్చు అంటారు?
అన్న, నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నట్లు మాట్లాడితే ఆ దిగజారుతనానికి మేము నిదిరేసాను నిదిరేసాము. ఒక ప్రజా అడ్డొస్తుందన్న. మేము ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అట్లా మాట్లాడాలంటే ఒక ఏడు సార్ల ఎమ్మెల్యే హరీష్ అన్న, ఒక సీనియర్ ఒక లీడరు హరీష్ అన్న, తెలంగాణ కోసం ఆనాడు పదవులు అన్న మీరు ఒకటే ఆలోచించాలి. హరీష్ అన్నకు పదవులు కొత్తగానా, మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు ఎన్ని వదులుకున్నాడు తృణప్రాయంగా తెలంగాణ కోసం. ఆనాడు తెలంగాణ కోసము మంత్రి పదవులు, ఎమ్మెల్యేలు వదులుకున్నాడు. ఈనాడు వదులుకోవడం అంటే తెలంగాణ రైతాంగం కోసం వాళ్ళ సంతోషాలు ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హరీష్ అన్న సిద్ధంగా ఉన్నాడు. ప్రజలను భయా అంటే ప్రజలను గందరగోళం నెట్టే కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి చేస్తారు. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు, కర్రుగాచి వాత పెడతారు రేవంత్ రెడ్డికి, ఆ ప్రభుత్వానికి. ఎందుకంటే నేను ఎందుకు ఆ మాట అంటున్నా అంటే హరీష్ అన్న చరిత్ర తెలంగాణ ప్రజానికని తెలుసు, రేవంత్ రెడ్డి చరిత్ర తెలంగాణ ప్రజానికి తెలుసు, మూటలు మోసే చరిత్ర రేవంత్ రెడ్డిది, తెలంగాణ కోసం ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర, వందలాది రోజులు జైల్లో వందలాది కేసులు వేసుకున్న చరిత్ర హరీష్ అన్నది. ఈ చరిత్ర తెలంగాణ ప్రజలు గమనించారా? వంద శాతం గమనిస్తారు. ఒకటే హెచ్చరిస్తున్న మైనంపల్లి హనుమంతరావు అభిమానులు కావచ్చు, రేవంత్ రెడ్డికి తెలంగాణ రైతాంగం పక్షాన ఓ రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే ఏకకాలంలో రుణమాఫీ చెయ్యి, ఆరు గ్యారంటీ స్కీమ్లు అమలు చేయి, లేకుంటే వెంటనే దిగిపో. నీకు చేత కాకుంటే చెవట సన్యాసి అయితే వెంటనే రాజీనామా చేసి వెంటనే నువ్వు బర్తరఫ్గా. అట్లయితే తెలంగాణ ప్రజలు హర్షిస్తారు, తెలంగాణ రైతాంగం హర్షిస్తారు తప్ప నువ్వేదో ఫ్లెక్సీలు వేసి ఏదో మసిపూసి మారకాయ వేసి బదనాం చేస్తా అంటే తెలంగాణ ప్రజలు కావచ్చు కానీ తెలంగాణ విద్యార్థులు కానీ సిద్ధంగా లేదు.
ఓకే అన్న, గత కొద్ది రోజుల కింద చూసుకున్నట్టయితే తిరుపతి రెడ్డి జన్మదినం సందర్భంగానైతే ఫ్లెక్సీలు నగరం వ్యాప్తంగా చూసాం మనం. ఇప్పుడు కూడా ఇట్లాంటి ఫ్లెక్సీలు దేని సంకేతం ఇస్తుంది అనుకోవచ్చు?
అన్న మేము ఒకటే అనుకుంటున్నాము, అధికారములు ఉంటే మా కేటీఆర్ మా కేటీఆర్ సంబంధించిన ఫ్లెక్సీలు వేస్తే వెంటనే తీసేసారు జిహెచ్ఎంసీ అధికారులు. జిహెచ్ఎంసీ అధికారుల అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారా? రేవంత్ రెడ్డి ఏమైంది నీ యొక్క ప్రజాపాలన అని చెప్పుకుంటున్నావు. మొన్న అశోక్ నగర్లో హింస ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి ఓ రేవంత్ రెడ్డి తెలంగాణలో ప్రజాపాలన లేదండి, కపాహంద కపాహందుల హస్తపాలనలో ఉంది, కట్టుదిట్టమైన పరిపాలనలో ఉంది. అంటే మా ఏమంటారు జైలు సంఖ్యలు తెలంగాణ బందీ అయిపోయింది ఈ రేవంత్ రెడ్డి పరిపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఏడెరిగినా ఎద్దెడిచిన వ్యవసాయం రైతు ఎడిచిన రాజ్యం బాగుపడదని చరిత్రలో ఉందండి. నేను అంటున్నా ఎద్దెడిచిన వ్యవసాయం రైతు ఎత్తిన రాజ్యం.
ఎందుకన్నా రేవంత్ పరిపాలనలో రైతులు సుభిక్షంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఎరువుల కొరత కూడా లేకుండా చూసుకుంటున్నాం, అన్నదాతలు సుఖ సంతోషాలతో ఉంటున్నారు అని అయితే రేవంత్ రెడ్డి నిన్న ఖమ్మం వేదికగా చెప్పిండు. ఎట్లా చూడొచ్చు అంటే?
అన్న రేవంత్ రెడ్డి దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. రేవంత్ రెడ్డి కేసీఆర్ సార్ కట్టినటువంటి సీతారామ ప్రాజెక్టు హరీష్ అన్న గారి నాయకత్వంలో, రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నటువంటి ఆయన నాయకత్వంలో కట్టినటువంటి సీతారామ ప్రాజెక్టును ఈరోజు నువ్వు రిబ్బన్ కడిగే నీకు పోయి మా మంది పెట్టిన పుల్ల మా పిల్ల అన్నట్టు రకంగా నీ చరిత్ర నీదివా రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎరువుల కొరత లేదన్నావు బిడ్డ, నేను ఒకటే సవర్ విసురుతున్నా, నీ కొడంగల్ పోదాం, నీ కొడంగల్లో రైతులు ఒకవేళ సంతోషంగా ఉన్నారంటే, రైతులకు అన్ని రకాలుగా సదుపాయాలు ఇస్తున్నారంటే వంద శాతం రాజీనామా చేయడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది.
వంద శాతం విద్యార్థి నాయకులు చెప్తా ఉన్నా, తెలంగాణ రైతులు అరిగోసలు పడుతుర్రు, కళ్ళకు రక్తాలు వస్తున్నాయి. ఈ సంవత్సర పరిపాలన కాలంలో తెలంగాణ చాలా వెనుకబడిపోయింది, బందీ అయిపోయింది తెలంగాణ. ఢిల్లీ కబంధ హస్తాల్లో ఈరోజు బందీ అయిపోయింది, సంఖ్యలు పడ్డాయి. ప్రజాపాలన చెప్పుకుంటారు తప్ప స్వచ్ఛమైన పరిపాలన లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో రైతుల ఎరువులు, రైతు బంద్ అన్నారు, వీళ్ళు రైతు భరోసా కార్యక్రమం పెట్టిర్రు, పదహారు పదిహేను వేలు ఇస్తున్నారు, ఇచ్చిరండి. వీళ్ళకి అది ఇస్తున్నారు, ఇచ్చిరండి. మహిళలకి రెండు వేలు ఇస్తున్నారు, ఇచ్చిరండి. బటువాజు మాటలు, బరిదెగింపు మాటలు, ఫోర్ ట్వంటీ. ఈ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఫోర్ ట్వంటీ, ఇవాళ హామీలే ఫోర్ ట్వంటీ. వీళ్ళు పరిపాలించ
ఎందుకన్నా రేవంత్ రెడ్డి అయితే రుణమాఫీ ఇచ్చి చరిత్రలో నిలిచిపోయిండు అని అయితే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. అంటే నిజంగానే చరిత్రలో నిలిచిపోయిండా?
చరిత్రలో మిగిలిపోతాడు, వంద శాతం చరిత్రలో మిగిలిపోతాడు. ఎట్లా మిగిలిపోతాడు చరిత్రలా? తెలంగాణ ప్రజలు ఉసురు నిలుపుకోవడంలో చరిత్రలో మిగిలిపోతాడు, వంద శాతం మిగిలిపోతాడు చరిత్రలో. ఎట్లా తెలంగాణ ప్రజలను మోసం చేయడంలో మిగిలిపోతాడు, తెలంగాణ ఆ రైతులకు మోసం చేయడంలో మిగిలిపోతాడు చరిత్రలో. ఆ మిగిలిపోతాడు అంతే తప్ప చేసింది ఏమి లేదు.
ఇంకొకటి అన్న, అక్కడ చూసుకున్నట్టయితే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రేవంత్ సర్కార్ అని ఉన్నది అయితే ఉన్నది. అంటే ఎనిమిది నెలలు కలిసిపోయింది, మరి ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నాడా?
ఒకటే అన్న, మీరు అటు చూపించాలి. ఇప్పుడు ఫ్లెక్స్ చేసిర్రు, దయచేసి నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఇది ఒకవేళ ఆ కొడంగల్ కాన్స్టిట్యున్సీ ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి కొడంగల్ కాన్స్టిట్యున్సీకే పోదాము. ఆ కొడంగల్ కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల రుణమాఫీ అయిందంటే వంద శాతం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నిరూపించకుంటే మీరు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా మిస్టర్ రేవంత్ రెడ్డి? మేము అడుగుతా ఉన్నాం. ఈ ఫ్లెక్స్లు కాదండి, నిజాయితీ ఉండాలి, చేసే దమ్ము ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. వీళ్ళకి ఏవీ లేవు. బరిదెగింపు మాటలు, పట్టువాజు మాటలు, మోసం చేసే మాటలు, మూటలు మోసే మాటలు, ఆ ఓటుకు నోసు దొంగ దొరికే మాటలు, ఇవి తప్ప దొంగేశాలు, దొంగ మాటలు, పట్టువాజు మాటలు తప్ప తెలంగాణ ప్రజలకు సేవ చేయాలి, తెలంగాణ రైతాంగానికి మేలు చేయాలి, ఈ రకంగా చేయాలని వాళ్ళకు లేదు.
ఓకే అన్న, ఇలాంటి అంటే ఇలాంటి ఫ్లెక్సీలు కానీ కటౌట్లు కానీ పెట్టడం పట్ల జిహెచ్ఎంసీ అంటే ఏమో దీని మీద చర్యలు తీసుకోవట్లేదు అనుకోవచ్చా?
అరే చర్య తీసుకోవాలి, వంద శాతం డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ ఉండొద్దు. అధికారులు అధికారం అనేది ఎప్పుడు శాశ్వతంగా ఎవరికి వెంటనే వెంటనే తీసేయాలి. ఎందుకు తీసేయాలంటే ఇవన్నీ పెట్టొద్దు ఇట్లా, ఇలా నిజమాన్ని నిరూపించగలుగుతాడా? ఇవన్నీ అవన్నీ పట్టువాజు మాటలు తప్ప ఇవి నిజవాస్తవం ఉన్నాయా మీరు ఆలోచించుకోవాలి. హరీష్ అన్న పదవులు ముఖ్యం కాదు, ఆనాడైనా ఈనాడైనా తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలి, తెలంగాణ రైతాంగం మంచిగా ఉంటే నాకు పదవులు ముఖ్యం కాదని రాజకీయ సన్యాసం తీసుకున్నటువంటి అన్నా చండ చరిత్ర హరీష్ అన్నది. నువ్వు వెనుసూపి పారిపోయిన రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు అన్న, తీసుకుంటుండా మళ్ళీ ముఖ్యమంత్రి ఎందుకు అయ్యిండు అంటే వాళ్ళ అన్ని మాటలు కళ్ళబొల్లి మాటలు, ఊపడి తప్ప ఉంపాటినేసాలు తప్ప తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు. తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉంది హరీష్ అన్నకు, కేసీఆర్కు, బీఆర్ఎస్ పార్టీకి తప్ప వీళ్ళకి లేదని తెలంగాణ ప్రజలు కూడా అర్థమవుతా ఉంది. వాళ్ళ దమ్ముంటే వాళ్ళ మళ్ళీ పోలీసు బెటాలియన్ దిగకుండా, వాళ్ళ సెక్యూరిటీ లేకుండా తెలంగాణ ప్రజలు తిరుగుమని చెప్పు, ఖచ్చితంగా అడ్డుకుంటారు.
ఇంకొకటి అన్న, తెలంగాణలో శాంతి భద్రతలు బాగున్నాయి, అందరూ స్వేచ్ఛ వాయులు పీల్చుకుంటున్నారని రేవంత్ రెడ్డి అన్నాడు.
అన్న
నిజంగానే ఆ, శాంతి భద్రతలు బాగున్నాయి
అన్నా? నేను నిజంగా చెప్పాలంటే తెలంగాణ ప్రజానీకం తరపున నన్ను కాదన్నా, మీరు ఎక్కడైనా ఎవరినైనా అడగండి, శాంతి భద్రతలు చాలా వరకు ఖరాబైనాయి. ఇంతవరకు తెలంగాణ రాష్ట్రానికి హోంశాఖ మంత్రి అనే వ్యక్తే దిక్కులేనటువంటి దుస్థితి తెలంగాణ సమాజానికి ఉన్నది. ఒక హోంశాఖ మంత్రి కావచ్చు, ఒక విద్యాశాఖ మంత్రి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక విద్యాపరంగా, ఒక శాంతి భద్రతల పరంగా ఒక పటిష్టంగా ఉండాలంటే, ఈ రాష్ట్రం ఇతర రాష్ట్రాలకు ఒక మంచిగా ఉండాలంటే ఈ ఒక సంబంధించిన శాఖలకు మంత్రులు ఉండాలి. ఈ శాఖలను దగ్గర పెట్టుకొని ఇల్లు అన్నీ అంటే రేవంత్ రెడ్డికి ఒకటే ఉన్నది, వీటితో ఆయనకేం పని? డబ్బులు వచ్చే ఎక్కడ ఉంటే అక్కడికి పోడు. మొన్న ఆడికి పర్యటన వేయండు, నువ్వు ఎంత తెచ్చినావు? నీ మంత్రి ఒక మాట మాట్లాడతాడు, దానికి సంబంధించిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఒక మాట మాట్లాడతాడు, నువ్వు ఒక మాట మాట్లాడతాడు. మీ మంత్రులకు ముఖ్యమంత్రికి మాట్లాడే మాటల్లే సఖ్యత లేనటువంటి సందర్భం మీ కాంగ్రెస్ పార్టీలో దిస్తుందండి. అంటే మీరు ఎన్ని పెట్టుబడులు తెచ్చిర్రు, ఏం తెచ్చిర్రు, ఏం తెలియదన్న. వీళ్ళు ఇట్లా ఏదో లీకులు ఇచ్చుకుంటా బదనాం చేసే విధంగా ఈ రకంగా కాలయాపన చేస్తున్నారు తప్ప ఏం లేదు. తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, తెలంగాణ రైతాంగం కావచ్చు, అందరు గమనిస్తూ ఉన్నారు పరిపాలన గురించి. శాంతి భద్రత ఘోరంగా విఫలమైనవి, వంద శాతం చెప్తున్నా.
ఓకే, చివరిగా మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్పదలుచుకున్నారు?
రేవంత్ రెడ్డికి ఒకటే సవాల్ ఇస్తున్నా, ఇక్కడ నుండి ఫ్లెక్స్ ద్వారా కావచ్చు, ఇక్కడ నుండి రేవంత్ రెడ్డి మిస్టర్ హరీష్ అన్న వంద శాతం సిద్ధంగా ఉన్నాడు, తన రాజీనామాకు వంద శాతం సిద్ధంగా ఉన్నాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హరీష్ అన్నకు పదవులు ముఖ్యం కాదు, పదవులు గడ్డిపోసతో సమానము, తెలంగాణ ప్రజలు ముఖ్యము. ఆనాడు మంత్రి పదవి వదులుకున్నాడు, ఈనాడు ఎమ్మెల్యే పదవి వదులుకుంటాడు, అది తెలంగాణ ప్రజల కోసము. నువ్వేదైతే ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, ఏకకాలంలో రుణమాఫీ దాదాపు ముప్పై ఒక వేల కోట్లు, దాదాపు నలభై ఏడు వేల లక్షలకు లక్షల రైతాంగానికి నువ్వు రుణమాఫీ చేస్తావు, నువ్వు అన్నీ నెరవే వంద శాతం హరీష్ అన్న రాజీనామా చేయని సిద్ధంగా ఉన్నాడు. లేని ఎడల వంద శాతం నువ్వు రాజీనామా చేయాలి ముఖ్యమంత్రి పదవికి. నువ్వు మాట మీద నిలబడకుంటే దద్దమ్మవు, నీకు పరిపాలించే తెలంగాణను పరిపాలించే అర్హత నీకు లేదని ఒక తెలంగాణ విద్యార్థి నాయకునిగా, ఒక తెలంగాణ రైతాంగం, నేను కూడా ఒక రైతునే కాబట్టి ఆ రైతుల తరపున నేను మాట్లాడుతున్నా.